Welcome to S S V T V five news channel. పదిహేడు ఐదు రెండు వేల నాలుగు మర్డర్ మిస్టరీని సాధించిన అల్వాల్ పోలీసులు. ఎంతటి వాడైనా తప్పు చేస్తే కటకటాల వెనక్కి వెళ్ళక తప్పదు. తను పనిచేస్తున్న యజమానిని హత్య చేసి ఇతను ఎవరికి కూడా అనుమానం రాకుండా మళ్ళీ వాళ్ళ ఊరికి వెళ్ళి అంత్యక్రియలకు కూడా హాజరయ్యారు. ఇక్కడ ఒక లక్ష విడుదల చేయడం జరిగింది. మరి ఊర్లో కూడా ఒక లక్ష విడుదల చేయడం జరిగింది. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడిని గుర్తించడం జరిగింది. దారుణంగా హత్య చేసి మృతుడి A T M card, smart phone, scooter, బంగారు ఆభరణాలను అపహరించాడు. పదిహేడు ఐదు రెండు వేల నాలుగు ఒక మర్డర్ మిస్టరీని సాధించిన అల్వాల్ పోలీస్ సిబ్బంది, డిటెక్టివ్ ఆఫీసర్ రాజేందర్ గౌడ్ వారి టీం చాకచక్యంగా ఎంతటి నేరస్తుడైనా కానీ వాడిని విడిచిపెట్టేది లేదన్నట్టు నిరూపించడం కోసం ఒక టీంగా ఏర్పడి ఈ నేరస్తుని కటకటాల వెనక్కి పంపడం జరిగింది.
Good evening all of you. Seventeen five nineteen twenty four sorry twenty twenty ఫోర్లో మనకు కంప్లైంట్ వచ్చింది. ఇది అన్నోన్ పర్సన్ చంపారని చెప్పేసి మనకు అప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాని ప్రకారం అక్కడికి వెళ్ళి వస్తే వాళ్ళ ఇల్లు ఇక్కడ వాళ్ళ లిమిట్స్లో ఉంటుంది. వెళ్ళిపోయి చూస్తే అప్పటికే త్రీ డేస్ అయిపోయి ఉన్నట్టుగా ఆ బాడీని చూస్తే మనకు అనుమానం వస్తుంది. అది పద్నాలుగు తారీఖు నాడు అట్లా ఉంటుంది. ఈ మర్డర్ చూస్తే మన ఇన్స్పెక్టర్ గారు, లోకల్ ఇన్స్పెక్టర్ వెళ్ళేసి దాన్ని చెక్ చేస్తే అది మర్డర్ కేసు కింద కన్ఫర్మ్ అయిపోయింది. దాంట్లో ఆయన చాలా చాకచక్యంగా అన్ని ఎటువంటి క్లూస్ మిస్ అవ్వకుండా అన్ని తీసి రికవర్ చేశారు. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకోవడం వల్ల దాన్ని బేస్ చేసుకొని ఈ కేసును డీల్ చేయడంలో చాలా ఉపయోగపడినాయి. తర్వాత మా క్రైమ్ టీం రాజేందర్ గారు, డిఐ గారు, ఆయన టీంతో దీన్ని చాలా ఆయన చాకచక్యంగా దీన్ని ట్రేస్ చేయడానికి చాలా కష్టపడ్డారు. దాంట్లో మనకు టెక్నికల్గా చాలా ఆధారాలు కూడా దొరికాయి. వీళ్ళు డిసీజ్డ్ గురించి ఏంటంటే ఆయన అన్వర్ మిర్జా అని చెప్పేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్, ఇక్కడ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తాడు. ఈయన నేటివ్ వచ్చేసి మధ్యప్రదేశ్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ బ్రతుకుదెరువు కొరకు వచ్చారు. అట్లాగే బిజినెస్ చేస్తూ కొద్దిగా సంపాదించేసి క్యాటరింగ్లో దాంట్లో క్యాటరింగ్ ఏదైతే ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళతోటి లింకప్ అయ్యి ఈయన దాంట్లో పానీపూరి మాత్రమే ఆ క్యాటరింగ్ దాంట్లో చేస్తుంటారు. దాంట్లో ఈయన దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు, ఇద్దరు పర్మనెంట్ ఉంటారు. ఈ క్యాటరింగ్ అంటే ఇంకా వేరియస్ ఏదైనా అవసరం ఉంటే అదర్ పర్సన్స్ కూడా ఏదైతే ఇప్పుడు సిస్టమ్ మారింది కదా, దాని కొరకు ఈ మిర్చి బజ్జీ చేసే వాళ్ళు వీళ్ళు ఇట్లా కలిసేసి వాళ్ళతోటి లింక్ పెట్టుకుంటే ఒక ఫైవ్ మెంబర్స్ టోటల్ ఈయన అండర్లో ఉంటారు. కానీ ఈ ఇద్దరు పర్మనెంట్ ఎంప్లాయీస్ వీళ్ళ దగ్గర ఉంటారు. అయితే ఈయన ఎవరైతే అక్యూజ్డ్ అక్యూజ్డ్ వచ్చేసి ఈయన మనోజ్ రాయల్ మనోజ్ రాయల్ అని చెప్పేసి ఈయన ఉత్తరాఖండ్ సంబంధి చెందినవాడు. ఆయన కూడా ఒక సొంత వ్యక్తిలాగా ఆయన నమ్మేసి అన్ని విషయాలు చెప్పేవాడు. ఆయనతోటి ఏదైనా షేర్ చేసుకునేవాడు. అయితే ఈ మనోజ్ రాయల్కి రీసెంట్గా కొద్దిగా డబ్బులతోటి ఫైనాన్షియల్గా కొద్దిగా క్రైసిస్ ఉండే, అది ఈయనతో అడిగాడు. కానీ ఇంటి దగ్గర పని ఉందని చెప్పేసి ఆయన కొద్దిగా ప్రెజర్ కూడా చేశాడు ఈయన పైన డబ్బులు కావాలని చెప్పేసి. అది ఈయనకి ఏదైతే లోన్ అంటే ఈయన పనిచేసిన వర్క్ ఏదైతే థర్టీ ఫైవ్ థౌసండ్ ఏదంటే అది క్లియర్ చేసి ఇచ్చి పంపించేశాడు. పంపించేసి కానీ ఆయనకు ఆ అమౌంట్ అక్కడ సరిపోదు. అయితే దీంట్లో ఈయన ఈయన దగ్గర మా ఓనర్ దగ్గరనే ఎట్లయినా సంపాదించుకోవాలా అని చెప్పేసి ఒక ఉద్దేశం ఉండే. తర్వాత ఆయనకు ఒక విషయం ఒక సడన్ టైం కలిసి వచ్చింది. అయితే ఈ ఓనరు వాళ్ళ బంధువులు చంపారని చెప్పేసి మధ్యప్రదేశ్కి వెళ్ళడం జరిగింది. మధ్యప్రదేశ్ ఫ్యామిలీతో మొత్తం వెళ్ళాడు. ఫ్యామిలీ అంతా అక్కడ ఉంటే బిజినెస్ కొరకు మళ్ళీ ఈయన ఒక్కడు రిటర్న్ వచ్చాడు. అయితే డిసీజ్డ్ చనిపోయిన వ్యక్తి అన్వర్ మిర్జా వచ్చేసి ఉంటే ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు కదా అని చెప్పేసి ఆయన వచ్చేసి సెవెంటీన్త్ థర్టీన్త్ నుంచి ఆయన ఇంటికి వచ్చేసి మళ్ళీ ఏదో అడగడము ఆ విధంగా చేయడం వల్ల మళ్ళీ మందు తెచ్చేసుకుని తాగడము, రెండు రోజుల నుంచి ఆయన తాగించడం, ఎక్కువ తాగించేసి ఆయనను ఈయన ఒక డిసిషన్కి వచ్చాడు. ఎట్లాగా ఆయన చంపేసి ఈ డబ్బులు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి మందు తెచ్చి తాగించాడు. ఆ తాగిన మైకంలో ఈయన ఎక్కువ తక్కువ తాగాడు, వాళ్ళ ఓనర్కి ఎక్కువ తాగించాడు. ఆయన మత్తులో ఉన్నప్పుడు తీసేసి ఆయన బలహీనత చూసేసి ఆయన గోడకేసి తలకాయ తీసి నేలకు గోడకేసి కొట్టేయడం వల్ల ఆయన హెడ్ ఇంజురీ వచ్చేసి చనిపోయాడు. చనిపోగానే ఆయన దగ్గర నుంచి ఏటీఎం కార్డు అలాగే ఫోన్ నెంబర్ తీసుకొని ప్లస్ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. వెళ్తూ వెళ్తూ ఇంటి దగ్గర ఉన్న ఒక బైక్ను కూడా తీసుకొని వెళ్ళిపోయాడు, మోటార్ సైకిల్ తీసుకొని వెళ్ళిపోవడం. ఇక్కడ నుంచి ఆయన ఏటీఎం కార్డు తీసుకున్నాడు. ఆయన సొంత వ్యక్తి కాబట్టి పిన్ కోడ్ కూడా తెలుసు. అయితే ఆయన ఫోన్ ఎందుకు తీసుకెళ్ళారంటే ఆ ఫోన్ దాంట్లో ఓటీపీ వస్తుంది కదా, ఓటీపీ కొరకు ఆ ఫోన్ కూడా ఏమో తీసుకోవడం జరిగింది. దాంట్లో ఈయన దాదాపు టూ ల్యాక్స్ వరకు, అంటే ఆయన ట్రేస్ అవ్వకముందు అంటే ముందు ఒక లక్ష తీసుకున్నాడు. తర్వాత చనిపోయిందని తేలిన తర్వాత నేను కూడా కాదనే ఉద్దేశంలో ఉండాలని చెప్పేసి ఈ డిసీజ్డ్ బాడీని మనము వాళ్ళ ఊరికి పంపించిన తర్వాత ఈయన కూడా క్రిమేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ క్రిమేషన్ అంటే నెక్స్ట్ డే అయిపోయిన తర్వాత వెళ్ళడం జరిగింది. అంటే ఎవరికి అనుమానం రాకుండా మన వాళ్ళు చాలా ఎఫర్ట్స్ చేసేసి ఈ సెన్సేషనల్ కేసును ఈజీ చేసేసి దాన్ని టెక్నికల్గా ఆయన పట్టుకోవడం జరిగింది. ఏటీఎం కార్డులో ఎక్కడైతే ఆయన డబ్బులు డ్రా చేస్తున్నాడు. ఏటీఎం దాంట్లో ఆయన ఫోటోను కలెక్ట్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని ఆయన మీద నిఘా పెట్టాడు. మళ్ళీ ఏమైందో చూద్దామని చెప్పేసి రీసెంట్గా నిన్న ఇక్కడికి హైదరాబాద్ రావడం జరిగింది. అలా వాళ్ళకు ఒక గోడౌన్ ఉంది. ఆ గోడౌన్ దగ్గరికి వచ్చేస్తే మనకు ఇన్ఫర్మేషన్ దాని ప్రకారం వెళ్ళేసి మన వాళ్ళు పట్టుకొని రావడం జరిగింది. ఆయన అడిగితే కన్ఫెషన్లో ఈ మొత్తం రివీల్ చేశారు.
ఏమన్నా కేసులు ఉన్నాయా సార్ గతంలో ఏదైనా?
గతంలో ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు. అయితే ఇంకా ఇన్వెస్టిగేషన్ కూడా పెడతాం. అయితే మనకి ఇక్కడ రికవర్ అయితే ఇక్కడ ఒక సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ దొరకలేదు. ఏటీఎం కార్డు ఒకటి, దాంతోపాటు సైకిల్ మోటార్ ఒకటి ఏదైతే దొంగతనం చేశాడో అది తీసుకుపోయి రైల్వే స్టేషన్ కాడ పెట్టాడు పార్కింగ్లో. అది కూడా రికవర్ చేయడం జరిగింది. ఫోను పడిపోయిందని చెప్పేసి అంటున్నాడు. ఏదైతే ఫోన్ తీసుకెళ్ళాడో ఆ ఫోన్ దొరకలేదు.
బంగారం ఎంత తీసుకెళ్ళింది సార్?
బంగారము తీసుకెళ్ళింది, దానికి అమౌంట్ అయితే టూ ల్యాక్స్ అయితే అమ్ముకున్నాడు అక్కడనే ఉత్తరాఖండ్లో ఆయనకు తెలిసిన పర్సన్స్ దగ్గర మా ఇంట్లోది బంగారం అని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళతోటి సపోర్ట్ తీసుకుని అది బంగారం అమ్మేసుకుని టూ ల్యాక్స్ తీసుకున్నాడు.
అమౌంట్ ఏమైనా రికవర్ అయిందా సార్?
అంటే మామూలుగా ఎంతవరకు ఉంటుంది సార్ గోల్డ్ ఎన్ని?
ఎన్ని తులాలు అని చెప్పి.
అమౌంట్ అమౌంట్ ఏమీ రికవర్ కాలేదండి. ఇది దీంట్లో ఎంత అని చెప్పేది చెప్పలేదు. ఇప్పుడు వీళ్ళని అడిగితే లిస్ట్ తీసుకుని మేము ఎంత పోయిందనేది అక్కడ పోయి రికవర్ చేసుకోవడానికి ఇప్పుడు మళ్ళీ రిమైండ్ చేస్తాం వల్ల మన కస్టడీకి తీసుకొని రిమైనింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
మోటివ్
అంటే కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు చెప్పలేదా సార్, ఇట్లా గోల్డ్ పోయింది ఎంత అని?
కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరు ఇక్కడ లేరు అప్పుడు.
వాళ్ళ గోల్డ్ ఎన్ని తులాలు అని చెప్పేసి ఉంటుంది కదా.
ఎంత త్రీ అండ్ హాఫ్ తులాస్ అండి, త్రీ అండ్ హాఫ్ తులాస్ పోయిందని చెప్పేసి అది కంప్లైంట్.
సార్ ఇప్పుడు మోటివ్ ఓన్లీ డబ్బుల గురించి కదా సార్?
మోటివ్ ఓన్లీ డబ్బుల గురించి, డబ్బుల గురించి ఆయన ప్రెసెస్
అంటే ఆయన మీద ఏమైనా ఈ పగ కానీ అట్లాంటివి కానీ
పగలు ఏం లేదు, కక్షలు అని ఆయన చంపాలని లేదు, ఓన్లీ డబ్బుల గురించే.
ఓన్లీ డబ్బుల గురించి.
డబ్బులు ఆయనకు క్రైసిస్లో ఉన్నాడు కాబట్టి ఎట్లాగో డబ్బులు సంపాదించి బయట అయితే సంపాదించాలంటే ఎక్కువ అవసరము ఆయనకు.
ఉమ్.
కాబట్టి దాంట్లో వచ్చి ఈయనను చంపేసి తీసుకుపోదామనే ఉద్దేశము.
ఈయనకేమవసరం సార్ అంత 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 అర్జెంట్గా డబ్బులు అంత ఎక్కువ మొత్తంలో కావాల్సింది?
అంటే ఈ ఓనర్ కదా, వీళ్ళ మాస్టర్ అవుతాడు, మాస్టర్ కాబట్టి డబ్బులు ఇప్పుడు వాళ్ళ ట్రాన్సాక్షన్ కూడా అతనికి తెలుస్తుంటుంది, ఎంత వస్తుంది ఎంత పోతుంది అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
అయితే ఆయనకు పక్కగా తెలుసు రెండు లక్షల పైనే బ్యాంకులు ఉన్నాయని చెప్పేసి ఆయనకు తెలుసు. అందుకని ముందు బ్యాంకు దాని మీద అటాక్ చేశాడు. తర్వాత దాన్ని అదే మనకు పట్టించడం జరిగింది. ఇది చాకచక్యంగా చేసేసి ఈ సెన్సేషనల్ కేసు ను వీళ్ళు
పేరు.
పట్టుకొని రావడం జరిగింది. దానివల్ల దీనికి వీళ్ళ గురించి మన ఏదైతే అక్యూజ్డ్ ఒక్కడే ఉన్నాడో, మన ముందు వాళ్ళ బాటిల్ చూ అక్కడ సీన్లో చూస్తే ఇద్దరు ముగ్గురు ఉన్నారని చెప్పేసి అనుకున్నాం, కానీ ఒకడే ఉన్నాడు అక్యూజ్డ్, ఇంకెవరు లేరు.
అక్యూజర్ ఒక్కడే ఉన్నారా సార్, ఇంకెవరన్నా పాలు?
దానివల్ల కొద్దిగా డిలే అయింది. ఇంకెవరు ఉంటే తొందరగా వచ్చేది.
అంటే మద్యం తాగించి కొట్టేసిండ్రా ఎట్లా?
ఎస్, మద్యం తాగించేసి పడేసి నేలకేసి కొట్టాడు తలకాయని.
ఉమ్. ఆ.
దాన్ని ఏమంటారు, ఏంటి ఏం చెప్తారు, చంపేసి వెళ్ళిపోయింది.
చంపేసి వెళ్ళిపోయిండు అంతే.
ఏటీఎం కార్డు ప్లస్ బంగారం ప్లస్ సైకిల్ మోటార్ కూడా తీసుకుని వెళ్ళిపోయాడు ఫోన్తో సహా.
మళ్ళీ త్రీ డేస్ తర్వాతనేమో డిటెక్ట్ అయింది.
త్రీ డేస్ తర్వాత ఎవరు రాలేదు, ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు. ఆ, పైన ఆ, రెంట్కునే వాళ్ళు వీళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ స్మెల్ వస్తుందని చెప్పేసి అని అంత లోపల వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయట్లేదు. టీవీ కూడా ఆన్లో ఉంది, అట్లా రన్ అవుతూ ఉంది. వాళ్ళకి చూస్తే డోర్ ఓపెన్ చూస్తే డికంపోజ్ స్మెల్ వస్తుంది. చెక్ చేసుకుంటే ఈ విధంగా పోలీసులు కంప్లైంట్ ఇస్తే మనం వెళ్ళేసి దాన్ని కేసు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ ఎఫర్ట్స్ పెట్టేసి ఆ, దీన్ని తేతలం చేసిన మన టీమ్ క్రైమ్ టీమ్కి సీనియర్ ఆఫీసర్ చెప్పేసి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మన సిపి గారి ఆధ్వర్యంలో, మన డీసీపీ గారి లీడర్షిప్లో ఇవన్నీ క్లియర్ చేసేసి దీన్ని ట్రేస్ చేయడం జరిగింది.